హాయ్, హలో, నమస్తే అండి. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి, గుంటూరుకి పది కిలోమీటర్ల దూరంలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు నుంచి జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ లోపే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసండి మనకి గొల్లవారిపాలెం విలేజ్ అండి. ఇక్కడైతే మనకి పదిహేను వందల గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. మనకి సౌత్ సైడ్ అయితే రోడ్ అయితే వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అండి. సెప్టెంబర్ ఇరవై ఐదున లాస్ట్ డేట్ అండి. మనకి ఇరవై ఆరున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అరవై తొమ్మిది లక్షలు అండి, సిక్స్టీ నైన్ ల్యాక్స్. సో మనకి ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. మనకి గుంటూరు నుంచి జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ లోపు అయితే వస్తుందన్నమాట. చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ కూడా ఫాలో చేయండి. Thanks for watching.